Sairam. ఈరోజు ఈ వీడియోలో vishwakarma vastu యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా vastu పట్ల ఒక మంచి అవగాహన వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఎక్కడ దోషం ఉంది, దాన్ని ఎలా సవరించుకోవాలి అంటే రెగ్యులర్గా ప్రోగ్రాం చూసే వాళ్ళకి అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు వీడియోలో నేను ఒక కొత్త కేస్ స్టడీ చెప్తాను. అంటే ఈ మధ్య ఒక చూసి చూసి వచ్చాను ఒక ఇల్లు, అంటే రోజు చూస్తుంటాను అన్ని అన్ని కేస్ స్టడీస్ అనుకోండి. ఈ వీడియోలో ఇలా అడగాలని నాకు అని కొద్దిగా అనిపించింది. ఒక ఇంటి గురించి చెప్తాను మొత్తం, అక్కడ వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కూడా చెప్తాను. ఆ ఇంటి గురించి క్షుణ్ణంగా అక్కడ vastu పరిస్థితులను కూడా చెప్తాను. చూసే వాళ్ళందరూ కూడా చేయవలసింది ఏంటంటే దోషం ఎక్కడుందో చెప్పాలి నాకు. అంటే వీడియోని ఒక ఎంటర్టైన్మెంట్గా కాకుండా నిదానంగా చూసిన వాళ్ళకి, రెగ్యులర్గా vastu ప్రోగ్రాం చూసే వాళ్ళకి ఈజీగా ఆ డిఫెక్ట్ ఎక్కడుందో చెప్పగలరని నా నా ఉద్దేశం. అందుకే ఒక చిన్న పరీక్ష మొత్తం చెప్తాను, క్లియర్గా విన్న తర్వాత ఆ దోషం ఎక్కడుంది ఆ ఇంటికి అన్నది మీరు చెప్పాలి. కామెంట్స్లో కానీ లేదా ఫోన్ చేసినా అయినా చెప్పాలి నాకు. కామెంట్స్లో పెడితే బాగుంటుంది. ఇంకా కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చిన వాళ్ళకి ఒక గిఫ్ట్. ఆ గిఫ్ట్ ఏంటంటే నేను రాసిన పుస్తకం విశ్వకర్మ vastu సైన్స్ అనే పుస్తకాన్ని మీకు ఫ్రీగా పంపిస్తాను. నేను రాసిన ఈ పుస్తకం vishwakarma vastu sciences అనే పుస్తకాన్ని కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చిన వాళ్ళకి ముగ్గురికి ఈ పుస్తకాన్ని ఫ్రీగా పంపిస్తాను. అది గిఫ్ట్. సో చెప్పనా, ఆ ఇంటి గురించి క్షుణ్ణంగా చెప్తాను మీకు, జాగ్రత్తగా వినండి. అదొక ఈశాన్య స్థలం. ఈశాన్య స్థలం అంటే ఆ స్థలానికి ఉత్తరంలో ఒక రోడ్డు, తూర్పులో ఒక రోడ్డు ఉంది. మంచి వీ వీధిపోట్లు ఏమీ లేవు అక్కడ. ఈ మంచి ఈశాన్య స్థలం. ఉత్తర ఈశాన్యలో గేటు, తూర్పు ఈశాన్యలో గేటు, అంటే తూర్పు మధ్యలో. ఉత్తరంలో రోడ్డు ఉంది కాబట్టి ఉత్తరం రోడ్డుకి షాప్స్ కట్టుకున్నారు, కమర్షియల్ షాప్స్, ఒక మూడు షాప్స్. అంటే ఉత్తర ఈశాన్యలో గేటు పెట్టుకున్న తర్వాత ఒక మూడు షాప్స్ ఉత్తరానికి. ఆ ఉత్తరంలో ఉన్న షాప్స్ ఉత్తరాన్ని హద్దు చేసి ఆ స్థలానికి పశ్చిమ గోడకు ఆనుకోకుండా ఒక మూడు మూడు అడుగుల ఖాళీ స్థలం కూడా అక్కడ వదిలిపెట్టారు. తూర్పు ఆగ్నేయంలో మెట్లు, తూర్పు ఆగ్నేయం కాంపౌండ్ వాళ్ళకి ఆనుకోకుండా ఒక ఆరు అంగుళాలు మాత్రమే ఖాళీ స్థలం వదిలిపెట్టి కట్టుకున్నారు. కింద అంతా కూడా స్టిల్ట్ పార్కింగ్, సెల్లార్ కాదు అది, రోడ్ లెవెల్కి ఒక టూ ఫీట్ పైకి ఉంది.
స్థలానికి ఆనుకొని ఉన్న పశ్చిమంలో ఉన్న స్థలంలో, అంటే ఆ పశ్చిమంలో ఉన్న స్థలానికి ఉత్తరం రోడ్డు, ఉత్తర ఈశాన్యంలో గేట్ ఉంది. ఆ స్థలం కూడా వీళ్ళకి కావాల్సిన వాళ్ళే కాబట్టి ఏం చేశారంటే ఈ స్థలంలో నుంచి ఆ స్థలంలోకి వెళ్ళడానికి తూర్పులో ఉన్న గేటు, సెంటర్లో ఉన్న గేటుకి ఎదురుగా ఒక చిన్న గేటు ఓపెనింగ్ చేసుకున్నారు. గేట్ లేదు దానికి, ఊరికే మూడు అడుగులు ఓపెనింగ్. ఆ పశ్చిమంలో ఉన్న స్థలాన్ని ఒకటిన్నర అడుగులో పదిహేను పదిహేను అంగుళాల డౌన్ ఫ్లోరింగ్ లెవెల్. దానికి ఉత్తరంలో ఉత్తర ఈశాన్యంలో గేట్ ఉంది. ఇక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే ఉత్తరంలో తూర్పులో రెండు బాల్కనీలు చక్కగా కట్టుకున్నారు. తూర్పు ఈశాన్యంలో ఉచ్చస్థానమైన తూర్పు ఈశాన్యంలో ఒక ద్వారం, ఉత్తరంలో ఉచ్చస్థానమైన ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారం పెట్టుకున్నారు. అది త్రీ బెడ్రూమ్ పోర్షన్. ఆగ్నేయంలో కిచెన్, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో, దానికి ఉత్తర ఈశాన్య ద్వారం. పశ్చిమంలో ఇంకొక బెడ్రూమ్, దానికి కూడా ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారం. ఉత్తర వాయువ్యంలో బెడ్రూమ్, దానికి దక్షిణాగ్నేయ ద్వారం. పశ్చిమంలో ఉన్న బెడ్రూమ్కి ఉత్తర వాయువ్యంలో ఉన్న బెడ్రూమ్కి మధ్యలో ఒక టాయిలెట్. కిచెన్ ఆగ్నేయంలో వాష్ ఏరియా దక్షిణంలో, దానికి దక్షిణ ఆగ్నేయంలో ఒక ద్వారం. వాష్ ఏరియా దక్షిణ ఆగ్నేయంలో కాస్త ఫ్లోరింగ్ లెవెల్ హైట్గా ఉంది గచ్చులో. అంటే ఇక్కడ vastu అంతా బాగానే ఉంది కదా, పైన అంతా ఫ్లోరింగ్లో బాగానే ఉంది ఫస్ట్ ఫ్లోర్లో. వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నారు. ప్రాబ్లం ఏంటంటే అక్కడ వాళ్ళకి ఇద్దరే అమ్మాయిలు. మొదటి అమ్మాయి మ్యారేజ్ చేసిన తర్వాత కొన్నాళ్ళకి అమ్మాయి తిరిగి వచ్చేసింది. హస్బెండ్ వాజ్ సాడిస్ట్, ఇబ్బంది పెట్టాడు. అమ్మాయి చక్కగా చదువుకుంది, బాగా తెలివైన అమ్మాయి, బాగా చదువుకుంది కూడా. కానీ ఆ అబ్బాయి ఇబ్బంది పెట్టడం వల్ల ఆ అమ్మాయి రిటర్న్ వచ్చేసింది ఇంటికి. బాగా డిప్రెస్ అయిపోయింది. ఒకసారి తలకు గాయం కూడా అయింది, యాక్సిడెంట్ అయింది ఒక అమ్మాయికి. సో దోషం ఎక్కడుందో చెప్పాలి. నేను మళ్ళీ రిపీట్ చేస్తాను ఆ ఇంటి గురించి. అదొక ఈశాన్య స్థలం. ఈశాన్య స్థలం అంటే దానికి ఉత్తరంలో తూర్పులో రోడ్డున్న స్థలం. ఉత్తరంలో ఉత్తర ఈశాన్యంలో గేటు, తూర్పు మధ్యలో గేటు, ఆగ్నేయంలో తూర్పు కాంపౌండ్ వాళ్ళకి ఒక ఆరు అంగుళాలు ఖాళీగా వదిలిపెట్టి ఆగ్నేయంలో మెట్లు. ఉత్తరం రోడ్డుకి ఉత్తరంలో షాప్స్ ఒక మూడు షాప్స్. ఆ షాప్స్ పశ్చిమ కాంపౌండ్ వాళ్ళకి ఆనుకోకుండా మూడు అడుగులు ఖాళీ స్థలం వదిలిపెట్టి కట్టారు.
ఈ స్థలానికి ఆనుకోనున్న పశ్చిమంలో ఆనుకోనున్న స్థలం వీళ్ళదే కాబట్టి, అంటే వాళ్ళ రిలేటివ్సే కాబట్టి అందులో వీళ్ళు ఆఫీస్ పెట్టుకున్నారు. సో అది ఉత్తర ఫేసింగ్. దానికి ఆ స్థలానికి ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వా గేటు. ఈ స్థలంలోంచి ఆ స్థలంలోకి వెళ్ళడానికి తూర్పు మధ్యలో ఉన్న గేటుకి ఎదురుగా పశ్చిమంలో గేటు పెట్టుకున్నారు. అంటే గేటు పెట్టలేదు, ఊరికే ఓపెనింగ్ చేశారు. చుట్టూ తిరిగి అక్కడికి ఎందుకు వెళ్ళాలి, ఇలా వెళ్ళిపోతే బాగుంటుంది కదా అని పశ్చిమంలో ఓపెన్ చేసుకున్నారు. ఆ పశ్చిమంలో ఉన్న స్థలం fifteen inches one and half feet down ఉంది. ఆ స్థలానికి మాత్రం ఉత్త ఉచ్చ ఉచ్చస్థానమైన ఉత్తర ఈశాన్యంలో గేట్ ఉంది. వీళ్ళు ఈజీగా ఉంటుంది, యాక్సెస్ ఉంటుందని ఆ స్థలంలో వెళ్ళడానికి పశ్చిమంలో అలా ఓపెనింగ్ పెట్టుకున్నారు. పైన vastu అంతా కూడా బాగుంది. Triple bedroom portion, first ఫ్లోర్లో తూర్పు ఈశాన్యంలో ఉత్తర ఈశాన్యంలో ద్వారాలు, ఆగ్నేయంలో కిచెన్, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్, పశ్చిమంలో ఇంకొక బెడ్రూమ్, ఉత్తర వాయువ్యంలో ఇంకొక బెడ్రూమ్, ఉత్తరంలో తూర్పులో మంచి బాల్కనీస్. వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం, ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే, ఇద్దరే అమ్మాయిలు. మొదటి అమ్మాయికి మ్యారేజ్ చేసిన తర్వాత చాలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నారంట వాళ్ళని అబ్బాయి వాళ్ళు. వద్దురా బాబా అంటే కూడా వెంబడి పడి ఈ అమ్మాయే కావాలని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక అబ్బాయి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు, అంటే శాడిజం. దాంతో అమ్మాయి రిటర్న్ వచ్చేసింది. ఇంకా డైవర్స్ కూడా అయిపోయింది అనుకోండి. ఇప్పుడు పాపం బాగా చదువుకుంది, అందంగా ఉంది అమ్మాయి, బాగా తెలివిగల అమ్మాయి. ఒకసారి యాక్సిడెంట్ కూడా అయింది, బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అమ్మాయి. సో దోషం ఎక్కడుందో చెప్పాలి మీరు. ఆ దోషం ఎక్కడుందో చెప్పిన వాళ్ళకంటే కామెంట్లో పెట్టండి. కామెంట్లో కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చిన వాళ్ళకి విశ్వకర్మ నాచే రాయబడిన ఈ పుస్తకం, విశ్వకర్మ వాస్తు సైన్స్ అనే పుస్తకం మీకు ఫ్రీగా గిఫ్ట్ ఇస్తాను. మీరు అడ్రస్ పెడితే మీకు కొరియర్ చేస్తాను. దీనికి ఎవరూ ఆన్సర్ చెప్పలేకపోతే మళ్ళీ వచ్చే వీడియోలో దోషం ఎక్కడుందో కూడా నేనే చెప్తాను. సైరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.